నమస్తే అండి. ఈరోజు దొండపాడు అనే గ్రామం నందు ప్రీమియం సీడ్స్ వారి టాప్ గన్ అనే రైతు ప్రదర్శన క్షేత్రం జరుగుతుంది. ఈ వెరైటీని చూడటానికి రైతులతో పాటు ఈ విత్తనాన్ని తయారు చేసిన కంపెనీ బ్రేడర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వితోబా గారు. సార్, మీ మాటల్లో ఈ వెరైటీని గురించి తెలియవలసిందిగా కోరుతూ ఉన్నాం సార్.
సార్, ప్రీమియం సీడ్ నుంచి టాప్ గన్ వెరైటీ. ఇది మీడియం లాంగ్ వస్తుంది, 10 to 12 centimetre. తర్వాత important characters premium seeds top gun అంటే బొబ్బర్ రాకుండా, తామర పురుగు టాలరెంటు. తర్వాత సీడ్ ఒక ఫ్రూట్స్లో మీరు కౌంట్ చేస్తే 90 to 120 వరకు సీడ్ ఉంటుంది. అది క్వింటల్ ఎక్కువ వస్తుంది. మీకు తాలకాయ చూస్తే చాలా తక్కువ ఉన్నాయి వెరైటీలు. ఇది అన్ని రైతులకి ఏమవుతుందంటే పెస్టిసైడ్ యూసేజ్ అన్నీ తక్కువ అవుతుంది, ఈజీగా క్రాప్ వస్తుంది, దిగుబడి వస్తుంది, షార్ట్ ఇంటర్నోడ్ ఉంది. ఇదన్నీ చాలా యూజ్ అవుతుంది అన్ని ఫార్మర్కి. మీరు చూసారా బొబ్బర్ ఎక్కడ కనిపిస్తుందా?
ఇక్కడ లేదండి.
చాలా క్లియర్గా ఉందా? కొత్త లీఫ్ చూసారా మీరు?
చూసామండి, చూసామండి.
త్రిప్స్కి తామర పురుగి చాలా టాలరెంట్ ఉంది, అందుకే ఇంత ఫ్రెష్గా మీకు కనిపిస్తుంది. ఎప్పుడు చూస్తే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చూస్తే ఇంత ఉంటుంది, ఫ్రెష్గా మీకు కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు కొత్తది ప్రీమియం సీడ్ టాప్ గన్ను 3002 ఈ అన్ని వెరైటీ పర్ఫార్మెన్స్ చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా మాది రీసెర్చ్ నుంచి వస్తుంది ఇప్పుడు సన్నాలు, తర్వాత లావులు వెరైటీలు, తాలూకాయ రాకుండా వెరైటీస్ కూడా మనం ఈ సంవత్సరం ఇంట్రొడ్యూస్ అయింది. ఇది అన్ని ఏరియాలో పిడుగురాలు, ఖమ్మం ఏరియాలో, మాచెర్ల, గుంటూరు అన్ని ఏరియాలో శాంపుల్ ఇచ్చింది.
మాచర్ల
పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. మీరందరూ సపోర్ట్ చేయండి. మీకేమన్నా ఈ వెరైటీ గురించి మాది సంశోధన ఎలా నడుస్తుంది, ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే, క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగవచ్చండి.
ఇప్పుడు వచ్చే వెరైటీల్లో, వీళ్ళు తయారు చేసే వెరైటీల్లో ఇప్పుడు దాకా మనకు తాలు శాతం ఎక్కువైతుంది.
అవునండి,
రేపు వచ్చే వెరైటీలు ఇప్పుడు ఆల్రెడీ ట్రయల్స్ ఇచ్చారు. అదే ఏ కాలంలో వేసుకున్నా, మీరు మే జూన్లో వేసుకున్నా కానీ, ఎంత వర్షం పడ్డా కానీ తాలు కాకుండా వెరైటీకి. అయితే ఈ సంవత్సరం ఆల్రెడీ సార్ వాళ్ళు శాంపిల్స్ ఇచ్చారు. అవి ప్రస్తుతం రీసెర్చ్లో ఉన్నాయి, అంటే పరిశోధనలో ఉన్నాయి. ఈ సంవత్సరం చూసిన తర్వాత ఎంతవరకు పర్ఫార్మెన్స్ ఉన్నాయని చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్కి వాటిని కూడా రైతులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ టైంలో వేసుకున్నా కానీ మనకు తాలు కాకూడదు.
అంతేనండి.
లాస్ట్ ఇయర్ తాలుతో చాలా ఇబ్బంది పడ్డాం.
ఇబ్బంది పడ్డాం.
ఇది నల్లి తామర పురుగుతో పాటు తాలు కూడా బాగా ఇబ్బంది పెట్టింది లాస్ట్ ఇయర్.
అవును.
అయితే రేపు నెక్స్ట్ ఇయర్ వచ్చే వెరైటీలకి వీళ్ళు ఆ తాళ్ళను తట్టుకునే విధంగా వెరైటీలు తయారు చేశారు. ఈ సంవత్సరం శాంపిల్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్కి వాటిని మార్కెట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. ఓకే, ధన్యవాదాలండి వితోబా గారు.
ధన్యవాదాలు సార్, అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం సార్, వచ్చినందుకు మీ అందరూ.
మేము ప్రీమియం సీడ్స్ నుంచి వస్తున్నాం. మీరు ఈ పొలం ఎక్కడ వేశారు, ఏ ఊరు, ఈ గ్రామ జిల్లా మీరు కొద్దిగా చెప్పి విత్తన విశేషం గురించి మాట్లాడి చెప్పగలుగుతారు.
నా పేరు బరిగెల ఉషా అండి. మా దొండపాడు గ్రామం, చింతలపాడు మండలం, సూర్యాపేట జిల్లా.
ఓకే అమ్మా.
మేము కొత్త రకం విత్తనం వేసినామండి. అసలు వేసేవరకు విత్తనం కూడా నాకు తెలియదండి. మా హస్బెండ్ నాకు చెప్పలేదు.
తెలియదు. ఓకే.
అంటే మా ఊర్లో వేసినంత వరకు ముగ్గురు వేసారంటండి. మాకు నిన్ననే తెలిసింది, ఒక 10 డేస్ బ్యాకే తెలిసింది ముగ్గురు వేసారని చెప్పేసి.
ఓకే.
దాని లెవెల్లో మేము ఫస్ట్ ఉన్నామంట.
ఓకే.
చాలా బాగా వచ్చిందంట ఇంప్రూవ్మెంట్ కూడా.
వెరైటీ మీకు వైరస్ టాలరెన్స్ వెరైటీ అని ఫుల్
వైరస్ అట్లాంటివి ఏం లేవండి, కొమ్మ కుళ్ళుడు కానీ అట్లాంటివి ఏం లేవు. మంచిగా ఉంది విత్తనం కూడా, ఈల్డింగ్ బాగుంది, హైట్ పరంగా బాగుంది.
ఈల్డింగ్ బాగుందమ్మా? ఒకసారి చూపిస్తారా హైట్ పరంగా కాయలు కాపు?
ఒకసారి చూడండి సార్ ఎట్లా ఉందో, కాయలు కానీ మంచిగా ఉంది అసలు.
కాపు చికెన్ కాపు అమ్మా?
మాకు కాపు కూడా మంచి చిక్కని కాపు వచ్చింది సార్.
గనుపు బాగా దగ్గరేనంటారా?
గనుపు దగ్గర ఉంది, మంచిగా వచ్చింది. మాకైతే ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది సార్.
హ్యాపీగా ఉంది.
ఎందుకంటే వేసినాక ఎట్లా ఉంటుందో అని కొంచెం భయం వేసింది, కొంచెం భయపడింది.
కొత్త రకం కాబట్టి మీరు కొద్దిగా భయపడి ఉంటారు.
ఎవరు వేయలేదని చెప్పారు ముందు, తర్వాత మాకు వాళ్ళు వచ్చి చూశాక ముగ్గురు వేసారని తెలిసింది.
అవునవును. ఓకే.
దాంట్లో మాది బెటర్గా ఉందని చెప్పారు. అప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది.
ఓకే అమ్మా, thank you.
Thank you sir.